Hi, this is Priya. Welcome to VN Voice of Nation. 3 దశాబ్దాల క్రితం కొన్న ఫ్లాట్లు ఇరిగేషన్ అధికారుల నిర్లక్ష్య వైఖరితో ముంపు ప్రాంతాలుగా మారిపోయాయి అని, తమ ఫ్లాట్లు తమకు ఇవ్వాలి అని అమీన్పూర్ పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు ఇరిగేషన్ కార్యాలయం వద్ద అమీన్పూర్ పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ నిర్మాణ చైర్మన్ చిరునామా సత్యనారాయణ ఆధ్వర్యంలో ఆందోళనకు దిగారు. గత 10 రోజుల క్రితం హైడ్రా కమిషనర్ రంగనాథ్ పెద్ద చెరువు పరిశీలించి ముంపు బాధితులకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. కానీ ఇరిగేషన్ అధికారులు మాత్రం సరైన విధంగా స్పందించలేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. రేవంత్ రెడ్డి స్పందించి న్యాయం చేయాలి అని అమీన్పూర్ పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ చైర్మన్ చిరునామా సత్యనారాయణ డిమాండ్ చేశారు.
అలుగులు తెరవాలి. మురుగు నీటితో నింపిన చెరువుని
చెరువుని రక్షించాలి. పొల్యూషన్ మయమైపోయిన చెరువుని రక్షించాలి. తయారు చేసిన చెరువుని రక్షించాలి, రక్షించాలి. అన్యాయంగా నీట ముంచాలి.
ఒక్క నిమిషం కూడా కాలే.
చెప్పండి.
అధికారుల తప్పుడు నిర్ణయం నశించాలి,
నశించాలి. అధికారుల నిర్లక్ష్య ధోరణం, అధికారుల నిర్లక్ష్య ధోరణం, అధికారుల నిర్లే అలుగులు తెరవాలి. అలుగు లేని చెరువు అమీనుపుర పెద్ద చెరువు. సో ఆ విధంగా 465 ఎకరాలు ఉంటుంది ఎఫ్టీఎల్ అని వాదించడం మొన్న మీడియా ముఖంగా జరిగింది. దానికి వీళ్ళ కారణం ఏం చెప్తున్నారంటే, మెమాయిస్ తయారు చేసింది ఎవరో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు. వీళ్ళ తయారు చేసిన మెమాయిస్ ఫస్ట్ పేజీ కరెక్ట్ అంట, రెండో పేజీ తప్పు అంట, మళ్ళీ మూడో పేజీ కరెక్ట్ అంట. ఈ మెమాయిస్ ఎవరు తయారు చేశారండి? తప్పు అన్నప్పుడు మొత్తం మెమాయిస్ అంతా తప్పు, కరెక్ట్ అన్నప్పుడు మొత్తం మెమాయిస్ అంతా కరెక్ట్. ప్రజలకు ఉపయోగపడేది, ఈ బాధితులకు ఉపయోగపడే సెకండ్ పేజీలో 93.15 ఏకర్స్ అని మెమాయిస్లో ఉంటే అది తప్పుగా రికార్డ్ అయిందంట. కానీ వాళ్ళు మీన్ సీ లెవెల్ని బట్టి ఎఫ్టీఎల్ని కాంటూర్ ప్రకారము 465 ఎకరాలు వస్తుంది అని చెప్తున్నారు. అసలు అలుగులు మూసేసి ఎఫ్టీఎల్ని ఎలా నిర్ణయిస్తారు? అలుగులు తెరిచిన తర్వాత ఎఫ్టీఎల్ నిర్ణయించబడాలండి. ఇది ఎక్కడన్నా జరిగేది ప్రపంచవ్యాప్తంగా. అలుగులు మూసేసి 20 సంవత్సరాల నుంచి అలుగులు మూసేసిన అలుగుల్లో మా చెరువుని 465 ఎకరాల్లో విస్తరించేసి మా ప్లాట్లన్నీ ముంచేసేసి చాలా నిర్లక్ష్య ధోరణంగా ఈ ఇరిగేషన్ అధికారులు ప్రవర్తిస్తున్నారు. ఈవెన్ హైడ్రా కమిషనర్ గారు కూడా సహకరించట్లేదు. ఆయన బాధితులకి న్యాయం చేయాలని మన ప్రెస్ మీట్లో కూడా అందరికీ చెప్పారు. కానీ కేవలం ఇరిగేషన్ అధికారుల నిర్లక్ష్యం వలన, వీళ్ళ యొక్క అవినీతి వలన తూములన్నీ మూసేశారండి. అలుగులు మూసేసి ఆ దారి 3 కిలోమీటర్ల దారి ఉంటుంది, 20 ఫీట్ వెడల్పు ఉంటుంది. అట్లాంటిది మూయటం వలన 5 ఎకరాలు కబ్జా అయిపోయింది. బిల్డర్స్కి దారాదత్తం చేసేస్తున్నారు ప్రభుత్వ ఆస్తిని. ప్రభుత్వ ఆస్తిని రక్షించవలన వీళ్ళు అవినీతికి పాల్పడి వీళ్ళపైన ఏసీబీ ఎంక్వైరీ జరగాలి. అలాగే తూములు మూయటం ఏంటండి? మూసేశారు. వ్యవసాయం లేదంటున్నారు, కరెక్టే. వ్యవసాయం లేనప్పుడు రేపు ఏదైనా ప్రమాదం జరిగింది, చెరువుకి చాలా విపరీతమైన నీరు వచ్చింది, నీరు ఎక్కడ వదులుతారు? తూములు మూసేశారు. తూముల ద్వారా వెళ్ళవలసిన దారులు, నాళాలన్నీ మూసేశారు. నాళాలన్నీ బిల్డర్ కబ్జాకి ఇచ్చేశారు. 4 నాళాలు మూసేశారు. ఒక్కొక్క నాళా ఎకరం పొడవు ఉంటుంది, ఎకరం విస్తీర్ణం అంటే 4 ఎకరాల విస్తీర్ణం. కనీసం 50 కోట్లు వేసుకున్న 200 కోట్ల ఆస్తి ఒక పక్కన, ఇంకొక అలుగు పక్కన 5 ఎకరాలు 250 కోట్ల ఆస్తి. ఈ ఆస్తిని బిల్డర్కి దారాదత్తం చేసేసారు. వీళ్ళ లంచగొండి వ్యవహారం వలన, వేరే నిర్లక్ష్య వ్యవహారం వలన చెరువును రక్షించవలసిన వీళ్ళు చెరువుని విష భాండాగారంగా తయారు చేస్తున్నారు. సో ఈ విషయాలపై, వీళ్ళ అవినీతి వ్యవహారాలపై, వీళ్ళ యొక్క కుమ్మక్క వ్యవహారాలపై, బిల్డర్స్తోనూ ఇంకొకరితో కుమ్మక్క వ్యవహారాలపై ఏసీబీ వాళ్ళు సరైన ఎంక్వైరీ చేయాలి. ప్రభుత్వం వారు కూడా ఇట్టి విషయాలపై తగిన చర్యలు తీసుకోవాలి. మాకు హైడ్రా కమిషన్ గారు న్యాయం చేస్తారని చాలా ఎన్నో ఆశలతో 5,000 కుటుంబాలు మేము ఎదురు చూస్తున్నాం. మా ఆశలన్నీ నెరవేరాలి అంటే ఈ యొక్క ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారి పైన సరైన చర్యలు తీసుకోవాలి. వీరి అవినీతి సామ్రాజ్యాన్ని, వీళ్ళ ఆస్తులేంటి, ఎలా అమ్ముకుంటారో, ప్రభుత్వ భూమిని బిల్డర్స్కి ఎలా ఇస్తారో, నాలాలు మొత్తం మూసేసి ప్రభుత్వ బిల్డర్స్కి ఎలా ఇచ్చారు? మీరు ఏం చేస్తున్నారు? ముద్దు నిద్రపోతున్నారా? మీరు రోజు చెరువు చుట్టూరు తిరుగుతున్నారు కదా, కేవలం మమ్మల్ని మాత్రం ముంచటానికైనా చెరువు ఉన్నది? మీ ఆస్తులేమో, మీరు రక్షించుకోవాల్సిన ఆస్తులేమో బిల్డర్స్కి దారాదత్తం చేసేసారు. వాళ్ళు కబ్జా చేయడానికి మీరు సహకరించారు. ఇది చాలా నిర్లక్ష్యము. ప్రభుత్వం దృష్టికి ఈ విషయాన్ని తీసుకొస్తున్నాము. ఆ యొక్క తూముల
ఈ రోజు ఎందుకు?